Hello guys, welcome back to mini vlog. నేను మీ VINNU YOUTUBER. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మన ఇంటి దగ్గర నుంచి శంషాబాద్లో ఉన్న డెకాథ్లాన్కి షాపింగ్ చేయడానికి అయితే మనం వెళ్తున్నాము. మనం ఏం పర్చేజ్ చేస్తున్నాం అంటే, ఈరోజు క్యారమ్ బోర్డ్ తీసుకురావడానికి, పర్చేజ్ చేయడానికి మనం డెకాథ్లాన్కి అయితే వెళ్తున్నాము. నేను, నా టీం, మా ఫ్రెండ్స్ అందరితో వెళ్తున్నాను. సో అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, క్వాలిటీ ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఎలా ఉంటాయి, కంప్లీట్ డీటెయిల్గా నేను మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. So let's go to Shamshabad Decathlon.
ఇది అడ్డు కొట్టాలి, అడ్డు కొడితే వస్తుంది.
అండు వస్తుందా మరి?
ఆల్మోస్ట్ మనం ఇంటి దగ్గర నుంచి అయితే శంషాబాద్ డెకాథ్లాన్కి అయితే షాపింగ్కి అయితే బయలుదేరినాం. సో ఇక్కడ నుంచి మనకు ఓవరాల్గా 15 కిలోమీటర్స్ అయితే వస్తుంది. నేను మా ఫ్రెండ్స్తోని, ఇక మా ఫ్రెండ్ మా తమ్ముడు చూడు. Welcome back. Almost మనం వండర్లాగా అయితే క్రాస్ అయిపోయినాం. వెరీ నియర్ టు తుక్కుగూడకి అయితే రీచ్ అయిపోతున్నాము. తుక్కుగూడ నుంచి మనకు ఆల్మోస్ట్ ఒక 10 కిలోమీటర్స్ అయితే వస్తుంది. So let's go. So welcome back guys. మనకు ఆల్మోస్ట్ తుక్కుగూడకి అయితే రీచ్ అయిపోయినాం. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనకు అమెజాన్ డేటా సెంటర్ వస్తుంది. మనం రైట్ తీసుకోవాలి ఇక్కడ నుంచి డెకాథ్లాన్కి శంషాబాద్కి వెళ్ళాలంటే.
మనం వెళ్ళానే పోతాం.
సో ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోయినాం. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి లెఫ్ట్కి వెళ్ళాలి.
మొత్తం హాస్టల్స్ ఉంటాయి అన్న. గర్ల్స్ హాస్టల్ మొత్తం అవే తెలుస్తాయి.
ఇక్కడ మనకు అట్లాంటి వీడియోలు దొరకవు. కొని ఇక్కడికి రావాలి మళ్ళా.
దానికి.
ఎక్కుతానండి ఎందుకు?
అదే కనిపిస్తుంది డైరెక్ట్ మనకు.
అయితే రిపోర్ట్ రాసిండు రా వాడు. రిపోర్ట్ చేసి ఇచ్చుకో.
యూటర్న్ అని ఉంది.
ముందు యూటర్న్ తీసుకోవేను.
మరి నువ్వు ఎవరు లేడన్నావు కదా సాబిరా.
కాదన్నా, అది తక్కువ వచ్చింది సార్. వచ్చిందాడు ఏంది, నాకు యూట్యూబ్ తీస్తుందా?
దొరికిన ఎడిట్ చేస్తా. వీడియో పెట్టానే ఆన్లైన్ ఎడిట్ కొడతా.
ఫ్రెండ్స్, ఎట్ లాస్ట్ ఫైనల్గా అయితే మనమైతే డెకాథ్లాన్కి అయితే రీచ్ అయిపోయినాము శంషాబాద్. సో లోపల ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో, ప్రైజెస్ ఎలా ఉన్నాయో కంప్లీట్ డీటెయిల్స్ అనేది నేను మీకు చూపిస్తాను. Let's go to inside the Decathlon.
ఈ వరకు వస్తా. నువ్వు తీసుకున్నావా? నేను తీసుకున్నాను. వేరే కలర్ కావాలి.
ఎంత? 7,000.
మధ్యలో కలిసి.
Please come and welcome desk. Thank you.
Prasanjit.
అంటే అది తీసుకుని
దా.
సో వింటర్ వేర్ అండి, జస్ట్ ఇది 799కి మాత్రమే ఉంది డెకాథ్లాన్. బయట అయితే మనకు ఓవరాల్ 1000 రూపీస్ నుంచి 2000 వరకు ఉంటుంది. డెకాథ్లాన్ అయితే జస్ట్ 799 రూపీస్ మాత్రమే.
సో ఫైనల్గా అయితే డెకాథ్లాన్ షూస్, వింటర్ వేర్, పిల్లలకి బాల్స్, బ్యాట్ అండ్ క్యానియాన్కి పెద్ద బాల్ అయితే తీసుకున్నాము. షాపింగ్ అయితే అయిపోయింది.
Welcome back guys. ఫైనల్గా అయితే డెకాథ్లాన్ శంషాబాద్లో షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రైజెస్ డీటెయిల్స్ అన్నీ మీకు మెన్షన్ అయితే చేశాను. సో మీకు వీడియో డెఫినెట్లీగా నచ్చిందని అనుకుంటాను. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And please do subscribe to my channel VINNU YouTuber. Thank you for you.